అంశమే మండలి.
శాసనసభ, శాసన మండలి. ఈసారి శాసనసభలో పాపం ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరు పాపం వాళ్ళ గోల వాళ్ళు తప్పితే ఇంకెవరు ఏమీ లేదు. సరే, మండలి మాత్రం ఈసారి ఉత్సాహంగా జరుగుతూ వచ్చింది. మండలిలో బొత్స సత్యనారాయణ గారు కీలక పాత్ర పోషించాడు.
మంచి
యాజ్ అపోజిషన్ ఏదైతే రోల్ ఉండిద్దో దాన్ని చక్కగా ఆయన ప్రదర్శించాడు.
యా
మండలి హిట్టు మండలి హిట్టు శాసనసభ ఫట్టు.
ఎస్ యా
సరే, అయినప్పటికీ కూడా శాసనసభలో దాన్ని ఒక తీసుకెళ్లాలనేటువంటిది మొత్తానికి బాలకృష్ణ గారిది వివాదం ఒక అంశం అయితే, తర్వాత మాట్లాడినటువంటి వాళ్ళల్లో బోండా ఉమామహేశ్వర గారు పవన్ కళ్యాణ్ గారి గురించి అంటే పరోక్షంగా ఇది చేసింది ఒకటి ట్రిగ్గర్ అయింది.
అది కూడా యా యా అవును సార్.
అట్లాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిది ఒకటి ట్రిగ్గర్ అయింది, బుచ్చి చౌదరి గారిది ఒకటి ట్రిగ్గర్ అయింది, అట్లాగే బొజ్జా సుధీర్ రెడ్డిది లెటర్లు ఏదో ఒక పంచాయతీ ఒకటి అయింది, కోన రవికుమార్ గారిది ఒకటి అయింది.
బొజ్జ సుధీర్ రెడ్డి గారు, యా కోన రవికుమార్ గారు
ఇవన్నీ కాస్త ఇవాళ సుజనా చౌదరి గారిది ఒకటి అయింది.
ఒకటే. అవును సార్.
ఇవన్నీ కాస్త కొంత వివాదపరమైనటువంటి, జనరల్గా అధికార పక్షం మాట్లాడుకోవాలి కాబట్టి వీళ్ళే ప్రతిపక్ష పాత్ర పోషించి వీళ్ళే కొన్ని వేశారు. జనరల్గా ఏంటంటే అటు నుంచి వేస్తే వేరేగా ఉండేది, వీళ్ళు వీళ్ళు అడుగుతుంటే అమ్మో ఇదేంది ఎట్లా అడుగుతున్నారు అనేటువంటిది కొంత చర్చనీయాంశం అయింది, కొంత వివాదం అయింది.
యా
సరే, ఏదేమైనప్పటికీ శాసనసభ అనుకున్నంత స్థాయిలో లేదు, శాసన మండలి మాత్రం చక్కగా జరిగింది.
మండలి మాత్రం
జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కాస్త ఎక్కువ పాత్ర ఆయన దొరికేది, ఎక్కువ అవకాశం ఆయన దొరికేది, ఆయన మాట్లాడేదానికి, ఆయన చర్చించే అంశాలకి కొంత ఎక్కువ ప్రయారిటీ దొరికుండేది. కొంత ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ప్రభుత్వం కూడా కొన్ని ప్రశ్నలకి ఆన్సర్ చేయటం విషయంలో కొంత ఇరుకును పడి ఉండేది.
యా అవును.
శాసన మండలిలో మాత్రం ముందు డిఎస్సి మీద కొద్ది రోజులు, మెడికల్ కాలేజీల మీద కొద్ది రోజులు, అట్లాగే ఇవన్నీ జరిగినాయి. ఇవాళ మాత్రం కాఫీ సరిగ్గా లేదు, టేస్ట్గా ఇవ్వట్లేదు అనేది శాసన మండలిలో పాపం కొంచెం ఇబ్బంది పడినట్టున్నారు. శాసనసభకి మీరు వాళ్ళకి మంచి కాఫీ ఇస్తున్నారు, మాకు మంచి కాఫీ ఇవ్వట్లేదని, అట్లాగే వాళ్ళకి మంచి టిఫిన్లు మంచి భోజనాలు అందిస్తున్నారు, మాకు మంచి భోజనాలు అందించట్లేదు, మా పక్క వివక్ష చూపిస్తున్నారు అనేటువంటి కొంత అభ్యంతరాలు కూడా వచ్చినట్లుంది. సరే, అది కొంచెం బాధాకరమైనటువంటి అంశం.
అంటే వీళ్ళు వెళ్ళింది కాఫీ బిస్కెట్ల గురించి చర్చించడానికని లేదా ప్రజల సమస్యలపైన.
చిచ్చా అదేను కదా, అచ్చచ్చ అది అదే మనం ఎప్పుడు శాసన మండలిని కానీ శాసనసభని ఎప్పుడు అగౌరవపరిచేదని మాట్లాడకూడదు. మిమ్మల్ని తీసుకొని పోయి గోడ కుర్చీ చేపిస్తారు, మీరు ఏమనుకుంటున్నారు అట్లా మనం అంటే వాళ్ళు అక్కడ జరుగుతున్నటువంటి దాంట్లో ప్రయారిటీస్ మిస్ అవుతున్నారు అనేది ఒకటి చెప్పారు.
కానీ అక్కడ జరిగిన వాస్తవం కదండి మనం మాట్లాడేది. యా
రెండోది, ఆ రూమ్స్ ఓపెనింగ్ అప్పుడు కానీ, మొన్న శాసన సభ స్పీకర్ల సమావేశం జరిగింది మహిళల దానికి సంబంధించి, అప్పుడు కానీ ఆ మండలి విషయంలో మీరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్నారు.
యా అవును సార్, అవును ఆయనకి. యా
సరైంది కాదు. శాసనసభకు ఎటువంటి ప్రోటోకాల్ ఉంటుందో శాసన మండలికి కూడా అటువంటి ప్రోటోకాల్, అటువంటి గౌరవం ఇవ్వటం అనేటువంటిది చట్టసభల్లో లేకపోతే మనం రాసుకున్నటువంటి రాజ్యాంగంలో పొందుపరుచుకున్నటువంటి అంశాల్లో అవి ఒకటి.
యా
అందుకని ఆ విషయంలో ఎక్కడ తారతమ్య భేదాలు లేకుండా చూడాలి. మంచి కాఫీ వాళ్ళకే కాఫీ ఇస్తే వీళ్ళకి కాఫీ ఇవ్వాలి, వాళ్ళకే టిఫిన్ ఇస్తే వీళ్ళకి టిఫిన్ పెట్టాలి, వాళ్ళకే భోజనం పెడితే వీళ్ళకి ఆ భోజనం పెట్టాలి, వాళ్ళకి ఏ రూమ్ ఇస్తే వీళ్ళకి ఆ రూమ్ ఇవ్వాలి, వాళ్ళకి ఏ ప్రోటోకాల్ దర్శనం ఇస్తే వీళ్ళకి ఆ ప్రోటోకాల్ దర్శనం ఇవ్వాలి. అట్లాగే వాళ్ళకి ఎటువంటి గౌరవ మర్యాదలు రాచ మర్యాదలు జరుగుతున్నాయో వీళ్ళకి అటువంటి గౌరవ రాచ మర్యాదలు జరిగే విధంగా బాధ్యతగా తీసుకోవాలనేటువంటిది వాళ్ళ అభ్యంతరం వాళ్ళ అభ్యంతరం అయినటువంటిది కూడా ఖచ్చితంగా దాన్ని సమర్థించదగినదే. శ్రీనివాస్ ఉన్నట్లున్నాడు, వేయండి బైట్స్ ఉంటే ప్లే చేయండి.
బైట్స్ ఉన్నాయి సార్.
నాకు ఒక అనుభవం, లోగడ ప్రభుత్వంలో రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల ప్రక్రియని ఆటంకపరిచి విధుల నుంచి తొలగించబడిన సాయి ప్రసాద్ అనే ఉద్యోగి తిరిగి అక్రమంగా పునర్నియమితుడయ్యాడని, అతనికి ప్రమోషన్ కూడా ఇచ్చారని, కీలక బాధ్యతలు ఇవ్వటం వాస్తవేనా? మన ప్రభుత్వం వచ్చి ఇప్పుడు పదిహేను నెలలైనా కూడా అమరావతి రైతుల సమస్యలు మాత్రం సాల్వ్ కావట్లేదు.
హోంమంత్రి వర్యులు అధ్యక్ష, నూట ఇరవై యాభై లీటర్లు ఇస్తున్నారు పోలీస్ అధికారులకి. పెట్రోల్ పెంచమంటే వెంటనే పెంచేస్తామని చెప్పి మూడు వందల లీటర్లు చేశారు అధ్యక్ష. కానీ ఇక కాగితం మీద ఉంది అధ్యక్ష. అధ్యక్ష, తెలంగాణ ప్రభుత్వంలో నూట ఇరవై రెండు మందికి సూపర్ న్యూమరీ డిఎస్పీ ప్రమోషన్స్ ఇచ్చారు అధ్యక్ష. మరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎందుకు ఇవ్వలేకపోతుంది అధ్యక్ష? ఇది కూడా తమ
అది సార్, అధికార పక్షమే అపోజిషన్ రోల్ పోషించిందండి.
రైట్ శ్రీనివాస్, ఓ Srinivas, good evening.
Good evening Vamsi గారు. మొత్తం మీద assembly సమావేశాలు ఎనిమిది రోజుల పాటు ముగిశాయి.
Good evening,
ఈ అసెంబ్లీకి సంబంధించినటువంటి దాంట్లో అధికార పక్షము స్వపక్షము రెండుగానే అది ఉంది.
చెప్పు.
మొత్తం కూడా కూటమి సభ్యులే పోషించినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించినటువంటి దాంట్లో నూట అరవై నాలుగు మందికి పైగా పూర్తి స్థాయిలో కూటమి సభ్యులు ఉండటం, పదకొండు మంది సభ్యులుగా ఉన్నటువంటి వైసీపీకి చెందిన వాళ్ళు ఎవరూ రాకపోవడంతో పూర్తిగా సభ అంతా కూడా కూటమి సభ్యులే నడిపించారు పూర్తిగా. అయితే ఇందులో కూడా ఒక విషయం ఏంటంటే, గతంలో ఏంటంటే గత ప్రభుత్వ హయాంకి సంబంధించి చూస్తే మాత్రం ఎప్పుడు ప్రభుత్వం మీద విమర్శలు చేసినట్లేదు, ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళ మీద వాళ్ళు అప్పుడు అట్లా చేశారనేటువంటి విమర్శలు చేస్తూనే అప్పుడు సభలు నడిచినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు గత ప్రభుత్వం మీద కంటే ఈ ప్రభుత్వంలో వచ్చిన పదిహేను నెలల కాలంలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు నిజంగా ఉన్నట్లన్నింటిని కూడా కింది స్థాయి సమస్యలన్నింటిని కూడా సభ దృష్టికి తీసుకొచ్చేందుకు సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే కూటమికి సంబంధించినటువంటి మంత్రులందరినీ కూడా పూర్తి స్థాయిలో విపక్ష సభ్యులైనప్పుడు కూడా స్వపక్షంలో ఉన్నా కానీ విపక్ష సభ్యుల్లాగే క్వశ్చన్లు అడగడం జరిగింది. దానికి మరో సందర్భంలో అయితే ఏకంగా స్పీకర్ గారు కూడా మంత్రులందరికీ కూడా ఒక స్వీట్ వార్నింగ్ కూడా ఇచ్చారు. మీరు సభ్యులకు సంబంధించినటువంటి దాంట్లో చాలా సందర్భాల్లో సభ్యులు చెప్తున్నా మీరు ఎవరు మంత్రులు రాసుకోవట్లేదు, మంత్రులు రాసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి సమస్య పరిష్కారం దిశగా కృషి చేయాలన్నటువంటి అవసరాన్ని కూడా ఆయన గుర్తు చేసిన జరిగినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా సభకు సంబంధించినటువంటి దాంట్లో గత సమ గతంకి ఇప్పటికీ ఒక స్పష్టత ఏంటంటే స్పీకరు చాలా హుందాగా సభను నడిపించినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ ఏ సభ్యులు ఎవరి మీద అసభ్య పదజాలాలు వాడటం కానీ లేకపోతే అనవసర విషయాల మీద చర్చ జరగడం కానీ ఎక్కడా జరగలేదు.
ఓకే
పూర్తిగా సమస్యలు సభ్యులు సంబంధించినటువంటి ఇష్యూస్, వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఇష్యూలు, లేదా నియోజకవర్గాల మధ్య ఇష్యూలు, లేకపోతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి విషయంలో ఏ మేరకు విచారణలు జరిగినాయి, ఏ మేరకు చర్యలు తీసుకున్నారనేటువంటి అంశం మీద మాత్రమే సభ్యులు ప్రస్తావించినటువంటి పరిస్థితి ఉంది.
రైట్ ఓకే,
ఒక్క చిన్న బాలకృష్ణ గారు ఒక ఇష్యూ కానీ ఇతర ఇష్యూలు తప్ప మిగతా అంతా సభ బాగా జరిగిందని చెప్పుకోవాలి. ఇక శాసన మండలికి సంబంధించినటువంటి దాంట్లో చూస్తే మాత్రం శాసన మండలిలో లోకేష్ వర్సెస్ బొత్సాగా జరిగిందని చెప్పుకోవాలి.
శాసనసభ బాగా జరిగిందా?
ఎందుకంటే ప్ర
శాసనసభ okay right
శాసన మండలి బాగా జరిగినట్టు చెప్పుకోవాలి. ఎందుకంటే శాసన మండలికి సం శాసన మండలికి సంబంధించినటువంటి దాంట్లో బొత్స గారు కావచ్చు, అలానే ప్రతిపక్షానికి సంబంధించినటువంటి బొత్స అయితే అధికార పక్షం నుంచి లోకేష్, ఇద్దరు కూడా పోటాపోటీగా ఈ సమావేశాలకు సంబంధించినటువంటి దాంట్లో ఇద్దరు కూడా ఆ రకంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది.
right right yes yes agreed
ఇష్యూస్కి సంబంధించినటువంటి దాంట్లో వైసీపీకి సంబంధించి ఒక్క వరుసగా నాలుగు రోజులు మాత్రం మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి ఇష్యూని పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగించింది.
right
అయితే దాని మీద ప్రభుత్వం వివరణ ఇచ్చిన తర్వాత ఇతర ఇష్యూస్ మీదకి వెళ్ళడం జరిగింది.
right right
ఉద్యోగాల కల్పన విషయంలో కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన వీటి విషయంలో కొంత ఆందోళన జరిగిన మొత్తం మీద ఓవరాల్గా శాసన మండలి కూడా ప్రతిపక్ష అధికార ప్రతిపక్షాల మధ్య మాత్రం పెద్ద చర్చ జరిగింది. చాలా పెద్ద ఎత్తున కూడా ఇరువురికి సంబంధించినటువంటి అంశాల్లో కూడా.
right Srinivas, right.